తిరుపతి జిల్లా వడమాలపేట మండలం తిరుమన్యం గ్రామంలో రోసిరెడ్డి అనే రైతు తైలం చెట్టు సాగు చేసినారు. తన పంట చేతికి వస్తుందని ఆశపడ్డాడు. ఇంతలో కాలయముడుగా గోడం యజమాని టి ఈశ్వర్ ప్రకాష్, అతని భార్య హేమలత కొంతమంది రౌడీ మూకలను పంపించి దౌర్జన్యం చేసి కర్రలతో కొట్టి రైతును తన భార్యను పొలం నుంచి వెళ్ళగొట్టారు. ఊరి వాళ్ళు పోలీసు వారికి సమాచారం ఇవ్వగా పోలీసు వారు వచ్చి రౌడీ మూకలను తరిమి కొట్టారు. రైతును వివరణ కోరగా గోడాం యజమాని పలు విధములుగా తన పొలమును నాకు అమ్మాలని, లేకపోతే మీరు ఇలానే ఇబ్బందులు పడతారని, నా గురించి మీకు తెలియదు, నేను ఎటువంటి వాడిననో రాయచోటికి వచ్చి అడిగి చూడు, నాపై ఎన్ని కేసులైనా పెట్టుకో, ఎవరు వస్తారో చూస్తాను అని అన్నారు. ఈ వృద్ధ దంపతులు ఏ క్షణాన ఏం జరుగుతుందో అని ఈ వృద్ధ దంపతులు బిక్కుబిక్కుమని ఏడుస్తున్నారు. కావున ఈ వృద్ధ దంపతులకు ప్రభుత్వం పెద్దలు, పోలీస్ శాఖ సహకరించి వారి భూమిని కాపాడాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
కాదు, నేను చెప్పేది అది. అది ఏదైనా మీరు డైరెక్ట్గా వచ్చి డాక్యుమెంటేషన్తో మాట్లాడితే ఎలాగుంటుంది, ఫోన్లో మాట్లాడితే ఎలాగుంటుంది? నేను మీరు చెప్పే దాంట్లో నేను కాదని చెప్పట్లేదు. మీరు వచ్చి డాక్యుమెంటేషన్తో పాటు మాట్లాడితే ఎలా ఉంటుంది? మీరు ఫోన్లో ఇరవై నాలుగు గంటలు మాట్లాడుతుంటే ఇప్పుడు ఒక నెల నుంచి ఎలాగ మాట్లాడుతుంటే ఎలాగుంటుంది? ఏం పద్ధతి అది? మీరు రమ్మన మిమ్మల్ని రమ్మనట్లేదు కదా, ఎవరినో ఒక రిప్రజెంటేషన్ పంపించండి అంటున్నాం. ఎల్లుండి రమ్మని చెప్పండి, ఎస్ఐ గారు కూడా చెప్పారు. అంటే అంటే థర్స్డే పక్కా అంటారు.
మేము బాగుపడతామే. నువ్వు బయట పో, నువ్వు బయట, మాది సైడు.
నీదేలే సైటు, నీదేలే సైటు పో.
నువ్వు బయట పో, నువ్వు బయట పో.
మేం బాము బామ్మ అంటే పోయేదిలే పోయేదిలే.
నువ్వు పోరా, మళ్ళీ మాట్లాడు. నేను చూపి తెలుసుకో పై ఏ పైకి నువ్వు పో బయట పో ముందు.
నీదుంటే ఫస్ట్ నువ్వు తెలుసుకోవాలా.
నువ్వు బయట పోరా, నేను అంతవరకే.
నువ్వు నీదుంటే నీకు తెలుసుకో, మా మాకంటే మేము బాము.
నువ్వు బయట పో. ఒత్తు బస్సు మాలేస్తావు నువ్వా?
అవును అవును.
ఒత్తు బస్సు మాలేస్తావు. నా పది బస్సు మూడు అవుతావు ఫోన్ పంపుతుంది.
నువ్వు ఏనా నీకేమైనా కావాలనా?
ఏ నువ్వు పో. ఏం కావాలా? ఏం కావాలా? అరా మాట్లాడు,
ఏమే వీడియోలు కాదు ఏమైనా తీసుకోవాలి, నీకేమైనా కావాలా అంటున్నా.
తీసుకోమను. ఏం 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 కొట్టవా?
ఏమే ఇంకా
కొట్టా కొట్ట. నువ్వు మోకాడైతే రే, నువ్వు మోకాడితే వాడు కొట్టు.
నువ్వు గుమ్మున మీ కొడుకు ఉన్నాడు కదా, ఏం కాదు దొరుకున్నాడా మాట్లాడతా ముందేమే.
ఏంటంటే కొడుకుంటే కొడుకుంటేనా ఆ కొడుకుంటే అందరినీ అన్ని తెగదోకుంటున్నాను.
ముందు నీతో మాట్లాడాల్సిన అవసరం లే. అవును ఉండే కొంచెం.
ఇడు వేరండి.